అయింది నమస్తే కమల్ని. మచ్చ అనేది అధికంగా ఉంది లావు వెరైటీల్లో, ఏం చేయాలని చెప్పి చాలా మంది రైతులు అయితే అడగడం జరిగింది. కారణం, మొన్న వర్షం పడినప్పుడు మనకి ఎప్పుడైతే వాటరు ఈ తొడెం నుంచి కాయ లోపలికి ఎప్పుడు ఏర్పడిందో లోపల బ్యాక్టీరియా అనేది ఫామ్ అయ్యి ఒక్క కాయ నుంచి ఒక్క కాయకి ఇది వ్యాప్తి చెందుతూ ఉంటుంది. దీన్ని కంట్రోల్ చేయడం అనేది చాలా వరకు కూడా అసంభవం అని చెప్పొచ్చు. ఎందుకంటే వచ్చిన కాయని మనం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని కంట్రోల్ చేయలేము. ఇది కాయ మొత్తం కూడా కంప్లీట్ గా ఎండిపోయి దీంట్లో ఉన్న బ్యాక్టీరియా చనిపోవాలంటే బాగా ఎండ ఎక్కువగా తీవ్రంగా పెరిగి కాయ ఎండాలి, కాయలో ఉన్న నీరు శాతం తగ్గాలి, దాంట్లో ఉన్న బ్యాక్టీరియా చనిపోతే తప్ప వ్యాప్తి అనేది ఖచ్చితంగా కంట్రోల్ అవ్వదు. సో అలా కంట్రోల్ అవ్వాలంటే మీరు ఏం చేయాలి? సో ఈ రకంగా ఉన్న లావుకాయని ఒక కాయ నుంచి ఒక కాయకి గాలి ద్వారా కూడా అంటి త్వరగా స్ప్రెడ్ అవుతా ఉంటుంది. సో ఈ స్ప్రెడ్డింగ్ ని తగ్గించాలంటే ఖచ్చితంగా మనకున్న ఆప్షన్ ఏంటంటే, సో అలాంటి కాయలు ఎక్కడైతే మన పొలంలో కనిపిస్తున్నాయో కూలీలను పెట్టి అంతవరకు కట్ చేయడం, లేదంటే అన్ని కాయలు పండిని అంటే ఆ పండిన కాయల వరకు కూడా తీసేసి వీటిని సపరేట్ చేయడం. సో ఈ పండు కాయలు ఒక పక్కన, ఈ ఏదైతే మచ్చ తగిలినాయో ఆ మచ్చని సపరేట్ గా పెడితే సో ఎండేలోపు ఈ మంచిగా ఉన్న కాయలకు కూడా వ్యాప్తి చెందకుండా ఉంటుంది. సో ఈ రకంగా ముందు జాగ్రత్త అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. అధికంగా కంట్రోల్ అవ్వట్లేదంటే ఖచ్చితంగా వాటర్ అనేది కొంత కంట్రోల్ చేసి ఒక 10 రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత సో 2-3 స్ప్రేయింగ్లు అనేది స్ప్రే చేసిన తర్వాత తడిగట్టినట్టయితే స్ప్రెడ్డింగ్ అనేది వ్యాప్తి చెందడం అనేది ఖచ్చితంగా తక్కువగా ఉంటుంది. ఏం స్ప్రే చేయాలి అంటే ఖచ్చితంగా ఒక 3 స్ప్రేలు చెప్తా. ఒకటి వచ్చేసరికి లస్టర్, ధనికా వాళ్ళది లస్టర్ అనేది ఎకరానికి 400 ml నుంచి 500 ml వరకు కూడా ఉధృతంగా ఉంది, లావు కాయలు తడిచిని, సో ఆ వ్యాప్తి అనేది మరీ ఎక్కువగా ఉంది అంటే ఖచ్చితంగా 400 ml నుంచి 500 ml వరకు కూడా లస్టర్ అనేది ఒక ఎకరానికి స్ప్రే చేసుకోండి. దాంట్లో ప్లాంటోమైసిన్ అనేది ఒక ఎకరానికి 100 గ్రాములు వేస్తే ఈ స్ప్రెడ్డింగ్ నేచర్ అనేది ఈ కాంబినేషన్ లో ఖచ్చితంగా బాగుంటుంది. లస్టర్ దాంతో పాటు ప్లాంటోమైసిన్. రెండోది వచ్చేసరికి జమీర్, అదామా కంపెనీ వాళ్ళది జమీర్. సో ఇదేంటంటే కాయ షైనింగ్ అనేది ఖచ్చితంగా కూడా పెంచుతుంది. సో దాంతో పాటు కనుక మళ్ళీ కూడా ఇక్కడ లస్టర్ లో ఉన్న బావిస్టన్ కాంబినేషనే మళ్ళీ ఇక్కడ దీంట్లో కూడా మళ్ళీ కూడా ఈ జమీర్లో గనక కలిపి కొడితే ఈ బావిస్టన్ కాంబినేషన్ వల్ల మొక్క అనేది వ్యాప్తి స్ప్రెడ్డింగ్ నేచర్ అనేది ఖచ్చితంగా తగ్గడం జరుగుతుంది. సో ఈ జమీర్ వల్ల కాయ క్వాలిటీ పెరగడం జరుగుతుంది. సో ఇది ఒక కాంబినేషన్ మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. మూడోది వచ్చేసరికి ఎమిస్టర్ టాప్. ఈ ఎమిస్టర్ టాప్ కూడా ఎకరానికి 200 ml చొప్పున ఎక్కువగా మనకి వ్యాప్తి చెందిన కాయలు మొత్తం కూడా తడిచే విధంగా స్ప్రే చేసుకున్నట్లయితే ఈ 3 స్ప్రేల ద్వారా మనకి కాయ మచ్చని ఖచ్చితంగా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. అదే బూడిద తెగులు ఎక్కువగా ఉందంటే ధనుక కంపెనీ వాళ్ళది నిసోడియం స్ప్రే చేసుకోండి. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.